వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
నమస్తే, welcome to iDream Talking Point with Kavitha. Ban corruption, not connection. Yes, నేపాల్లో సోషల్ మీడియా బ్యాన్ కాదు చేయాల్సింది, ఆ దేశంలో ఉన్నటువంటి కరప్షన్ ఏదైతే ఉందో, అవినీతి అక్రమాలు అవుతున్నాయి, దానికి తోడుగా అక్కడున్నటువంటి నిరుద్యోగం కావచ్చు, ఆర్థికంగా ఉన్నటువంటి అసమానతలు కావచ్చు, లేకుంటే నెపోటిజం కావచ్చు, రాజకీయాలకి సంబంధించి వాళ్ళ వారసులే మళ్ళీ రాజ్ రాజ్యం ఏలేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అదంతా మాకు వద్దు అని నినదించినటువంటి అక్కడ ఉన్నటువంటి యూత్తో నేపాల్ అంతా ఇప్పుడు రణరంగమైంది. ఒక పీస్ఫుల్ ప్రొటెస్ట్గా మేము చేయబోతున్నాము అని చెప్పినప్పటికి కూడా అక్కడ విచ్ఛిన్నకర శక్తులు ఎంటర్ అయ్యాయి కాబట్టే నేపాల్ అంతా ఇప్పుడు రణరంగంగా మారింది అనేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక్కడ మనం చూస్తున్నాము జరుగుతున్నటువంటి ప్రొటెస్ట్లకు తోడుగా అక్కడ ఉన్నటువంటి అధికార భవనాలు కావచ్చు, లేకపోతే ప్రజాప్రతినిధుల నివాసాలకి రక్షణగా ఉన్నటువంటి పోలీసుల ముందు, మిలిటరీలు, ఆర్మీ ముందు ప్రొటెస్ట్ చేస్తున్నటువంటి యూత్కి తోడుగా అక్కడ ఫీల్డ్ మార్షల్ ఆర్ట్స్ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా తమ సంఘీభావాన్ని ప్రకటిస్తున్నటువంటి దృశ్యాలు. సో వేలాదిగా కాదు, లక్షలాదిగా నేపాల్ లోని రాజధాని కాఠ్మండుతో పాటుగా నేపాల్ దేశవ్యాప్తంగా ఇలాంటి నిరసనలే కనిపిస్తున్నాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఫేస్బుక్, ట్విట్టర్, దాంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి లింక్డ్ ఇన్, రెడ్డిట్, ఇన్స్టాగ్రామ్ ఇలాంటి మాధ్యమాల్ని, సోషల్ మీడియా అకౌంట్స్ అన్నిటినీ తమ నియంత్రణలోకి తీసుకోవాలనుకున్నటువంటి నేపాల్ ప్రభుత్వం వాటన్నిటిని బ్యాన్ చేసింది. దీనికి ప్రధానమైనటువంటి కారణంగా చెప్తుంది కమ్యూనికేషన్స్ రంగానికి చెందినటువంటి రిజిస్ట్రేషన్ అనేది నిర్ధారిత గడువులోగా ఈ సంస్థలు చేసుకోకపోవడం వల్ల ఇలా ఇరవై ఆరు సోషల్ మీడియా సంస్థలని మేము బ్యాన్ చేస్తున్నాము అన్నట్టుగా నేపాల్ ప్రభుత్వం అనౌన్స్ చేసింది. అయితే వాటన్నిటినీ తమ ఆధీనంలోకి తీసుకోవాలని నియంతృత్వ ధోరణి కనిపిస్తోంది అనేటువంటి ఉద్దేశంతో సుధాన్ గురుంగ్ అనేటువంటి ఒక స్వచ్ఛంద సేవా సంస్థ నడుపుతున్నటువంటి కార్యకర్త ఇచ్చినటువంటి పిలుపు. అందులోనూ ప్రధానంగా మనకు సోషల్ మీడియా ఎంతలా ఉపయోగపడుతుంది, మనం మన సమాచారాన్ని చేరవేసుకోవడానికే కాదు ఇంకొకరికి సహాయపడడానికి కూడా సోషల్ మీడియా ఉపయోగపడుతుంది. అలాంటి సోషల్ మీడియాని ప్రభుత్వం బ్యాన్ చేసింది. అందుకని మన నిరసనగా అది కూడా చాలా పీస్ఫుల్ ప్రొటెస్ట్ చేస్తూ ఒక ప్రాంతంలో మనమందరము కలుద్దాము అంటూ సుధన్ గురుంగ్ ఇచ్చినటువంటి పిలుపుకి అక్కడికి కాలేజ్ స్టూడెంట్స్ అలాగే స్కూల్ స్టూడెంట్స్ కూడా తమ యూనిఫామ్లు, స్కూల్ బ్యాగ్స్తో పాటుగా బుక్స్తో అక్కడికి చేరుకున్నప్పటికీ వాళ్ళు చేస్తున్నటువంటి ఉద్యమం, జెన్ జీ మూమెంట్గా చెప్తున్నటువంటి ఆ ఉద్యమంలో విచ్ఛిన్నకర శక్తులు ఎంటర్ అయ్యాయి కాబట్టే ఇంతటి దారుణమైనటువంటి పరిస్థితులు ఇప్పుడు కనిపిస్తున్నాయి. నేపాల్ నగరం అంతా కూడా ఇంక్లూడింగ్ సోషల్ మీడియాని బ్యాన్ చేయాలని చెప్పినటువంటి సుప్రీంకోర్టు భవనంతో సహా పలు కోర్టు భవనాలను కూడా అగ్నికి ఆహుతి చేశారు. అటు రాష్ట్రపతితో పాటుగా అక్కడ ఉన్నటువంటి ప్రధానమంత్రులు కావచ్చు, ప్రతిపక్ష నాయకులు కావచ్చు, కేంద్ర మంత్రులు, ఎంపీలు, వీళ్ళందరి నివాసాలు, ప్రతిపక్షమా లేకుంటే ప్రభుత్వ పక్షమా ఇలాంటిది ఏది చూడకుండా ప్రతి అధికార ప్రతినిధితో పాటుగా అధికారిక భవనాలకి సంబంధించి నిప్పు పెడుతున్నారు, అక్కడ ఉన్నటువంటి ఆస్తుల్ని ధ్వంసం చేస్తున్నారు. దీనికి ఇప్పుడు జెన్జీ మూమెంట్తో పాటుగా ఇంకొక మూమెంట్ కూడా మొదలైంది. అందులో stop nepotism in politics, nepo కిడ్స్ని ban చేయాలి, నెపో బేబీస్ని ఇక్కడికి రాకుండా చేయాలి, రాజకీయాలు అనేవి లేకుంటే ప్రభుత్వం అనేది పాలన కేవలం కొన్ని కుటుంబాలకి మాత్రమే పరిమితమైంది, అది కాదు మాకు కావాల్సింది అనేటువంటి ఒక ఉద్యమం జెన్జీ మూమెంట్తో పాటుగా బ్యాన్ నెపో కిడ్ మూమెంట్ అనేది కూడా యాడ్ అవ్వడం అవడంతో ఇప్పుడు దేశవ్యాప్తంగా దగ్ధం అవుతోంది. అక్కడ రక్తసిక్తమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. జరుగుతున్నటువంటి అల్లర్లలో ఇరవై రెండు మంది చనిపోయారు, మూడు వందల మందికి పైగా గాయపడ్డారని ఇప్పటికైతే అధికారికంగా వస్తున్నటువంటి సమాచారం. ఈ అల్లర్ల నేపథ్యంలోనే ప్రధానమంత్రి ఓలీ రాజీనామా చేశారు. అక్కడి నుంచి ఆయన పారిపోతారు, దుబాయ్కి వెళ్ళిపోతారు అనేటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక మరోవైపు ఇంత పెద్ద ఎత్తున అల్లర్లు జరుగుతూ ఉండడంతో అక్కడున్నటువంటి మంత్రులని కూడా వీధుల్లో అలాగే ఎక్కడ పడితే అక్కడ వారిని తరిమి కొడుతున్నటువంటి దృశ్యాలు కూడా కనిపిస్తున్నాయి. వీరి నుంచి బయటపడడానికి అక్కడ ఉన్నటువంటి మంత్రులు లేకుంటే అధికారులకు సంబంధించి అప్పటికప్పుడు రెస్క్యూ టీమ్స్ అలర్ట్ అవుతున్నాయి. ఆర్మీ కూడా రంగంలోకి దిగింది. వారిని హెలికాప్టర్లలో సురక్షితమైనటువంటి ప్రాంతాలకి, బంకర్లకి తరలిస్తూ ఉన్నారు. ఇలాంటి ఉద్రిక్తమైనటువంటి వాతావరణంలో ఇక్కడ ప్రస్తుతం మనం చూస్తున్నాము, ఇలా ఈ ఈ విజువల్లో పరిగెత్తుతున్నటువంటి వ్యక్తి, కింద పడిపోయినటువంటి వ్యక్తి కేంద్ర మంత్రి, ఆర్థిక శాఖ మంత్రిని కూడా పట్టుకొని కొడుతున్నటువంటి దృశ్యాలు మనం ఇక్కడ చూస్తున్నాం. ఇలా ఏ ఒక్కరిని వదిలిపెట్టకుండా అధికారిక భవనాలే కావచ్చు, ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, వాళ్ళందరినీ ఇలా వీధుల వెంట పరిగెత్తిస్తూ కొడుతూ, లేకపోతే వాళ్ళ బట్టలు చింపుతూ నానా హంగామా చేస్తున్నటువంటి అక్కడ ఉద్యమకారులు కనిపిస్తున్నారు. కాకపోతే పీస్ఫుల్గా జరగాల్సినటువంటి ఒక ప్రొటెస్ట్ కాస్త విచ్ఛిన్నకర శక్తుల చేతుల్లో పడింది కాబట్టి అది దారి తప్పింది అనేటువంటి మాట సుదాన్ గురుంగ్ చెప్తున్నప్పటికీ కూడా అది తీవ్రమైనటువంటి రూపం దాల్చింది. ఇలాంటి పరిస్థితుల్లే మన ఇరు ఇరుగు పొరుగు ఉన్నటువంటి దేశాల్లో కూడా కనిపించాయి. రెండు వేల ఇరవై రెండులో శ్రీలంకలో కూడా ఇలాంటి పరిస్థితే కనిపించింది. ఆ తర్వాత బంగ్లాదేశ్లో ఆ పరిస్థితి కనిపించింది. ఇప్పుడు ప్రస్తుతం నేపాల్లో కూడా కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి అవకతవకలు కావచ్చు, అక్రమాలు కావచ్చు, లేకపోతే ఒక పారదర్శకత లోపించడం అనేది, దీంతో పాటుగా అక్కడున్నటువంటి యువతకి నిరుద్యోగం, ఉద్యోగ అవకాశాలు లేకపోవడం, ఇవన్నీ కూడా ఒకదానికొకటి యాడ్ అయిన తర్వాత ఇలాంటి ఉద్రిక్తకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అండ్ మేము ఇక్కడ చాలా క్లియర్గా ఎవరైతే గాయపడ్డారో, ఎక్కడైతే అగ్నికి ఆహుతు అవుతున్నటువంటి భవనాలు ఉన్నాయో, లేకుంటే మరణించిన వారి విజువల్స్ని మేము చూపించదలుచుకోలేదు, ఎందుకంటే అది మీడియా ఎథిక్స్కి వ్యతిరేకంగా ఉంది కాబట్టి వాటన్నిటిని మేము చూపించదలుచుకోలేదు. కాకపోతే అక్కడున్నటువంటి where is our tax money, మేము కట్టినటువంటి డబ్బంతా ఎక్కడ పోతోంది అనేటువంటి నిరసనలతో నిరసనకారులు, ఉద్యమకారులు నేపాల్లో రోడ్ల మీదకి వెల్లువలా వచ్చినటువంటి దృశ్యాలు అయితే కనిపిస్తున్నాయి. గతంలో నేపాల్కి సంబంధించి చూసుకుంటే నేపాల్లో రాచరిక వ్యవస్థే కనిపించేది, రాజులే నేపాల్ని రాజ్యమేలేవాళ్ళు, వారి ఆధ్వర్యంలోనే ప్రభుత్వం కూడా నడిచేది. ఆ తర్వాత అది కాస్త మెల్లిమెల్లిగా మావోయిజం వైపు వెళ్ళింది, ఆ తర్వాత ప్రజాస్వామ్యం వైపు వస్తుంది అనుకున్న దశలో ఇప్పుడు సడన్గా మేము కమ్యూనిస్టులము అనేటువంటి భావన కూడా కలుగుతోంది. ఒకప్పుడు హిందూ దేశంగా ఉన్నటువంటి నేపాల్ని హిందూ దేశం కాస్త పేరు మార్చి మేము సెక్యులర్ అని చెప్పినప్పటికి కూడా అది సెక్యులర్ భావనలు కాకుండా కమ్యూనిజం భావనలు ఉన్నాయనేటువంటి అభిప్రాయం నేపాల్లో చాలా చోట్ల వినిపిస్తుంది. ఈ దశలోనే ఇప్పుడు మాకు మళ్ళీ రాచరిక వ్యవస్థ కావాలి అని వినిపిస్తున్నటువంటి ఆ నినాదాలు కూడా అక్కడ కనిపిస్తున్నాయి. మేము కట్టినటువంటి ట్యాక్స్ మనీ అంతా ఎక్కడ పోతుంది అనేటువంటి అభిప్రాయం అక్కడ వ్యక్తమవుతోంది. అది ఆగ్రహావేశాలకు కూడా దారితీసినటువంటి పరిస్థితి ఇక్కడ మనకు కనిపిస్తోంది. సో ఇక్కడ యూత్ అని లేదు, లేకుంటే చిన్న పెద్ద అని కూడా లేదు, ఆడామగ లేదు, ప్రతి ఒక్కరూ రోడ్ల మీదకి వచ్చి నిరసన చేస్తున్నటువంటి దృశ్యాలు. ఈ ఇందులోనే ప్రధానంగా ప్రచండాతో పాటుగా దేవ్బా, ఆ తర్వాత ఓలీ, ఈ వరుసగా వస్తున్నటువంటి ప్రధానమంత్రుల ఇళ్ల మీద కూడా అటాక్ చేసినటువంటి దృశ్యం. గతంలో అక్కడ ప్రధానిగా పనిచేసినటువంటి ఇంటి మీద కూడా, ఒక ప్రధాని ఇంటి మీద కూడా, మాజీ ప్రధాని ఇంటి మీద కూడా అటాక్ చేయడంతో ప్రధాని భార్య కూడా ఈ అగ్నికీలలకి సజీవ దహనం అయిపోయింది అనేటువంటి విజువల్స్ కూడా వస్తున్నాయి. యాక్చువల్గా ఇంత తీవ్రమైనటువంటి ఆగ్రహానికి గురైన తర్వాత మళ్ళీ అక్కడ సోషల్ మీడియాని పునరుద్ధరించినప్పటికీ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆర్మీ చీఫ్ వెళ్ళి ప్రధానమంత్రి ఓలీకి చెప్పారు, మీరు కనుక రాజీనామా చేస్తే ఇక్కడ పరిస్థితులు శాంతించేలా మేము చర్యలు తీసుకుంటాము, ఆర్మీ రంగంలోకి దిగుతుంది, ఉద్రిక్తతలు జరగకుండా మేము చూసుకుంటామని ఆర్మీ చీఫ్ చెప్పినప్పటికీ కూడా ఇప్పుడు ఆర్మీ చేతుల్లో కూడా జరుగుతున్నటువంటి ఈ ఉద్యమం నిరసన అనేది అరికట్టలేని పరిస్థితిలో చేరుకుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ మేయర్గా పనిచేస్తున్నటువంటి ఆ వ్యక్తి పేరు మాత్రం నెక్స్ట్ ప్రధానమంత్రిగా వినిపిస్తోంది. అట్ the same time మళ్ళీ రాచరిక వ్యవస్థ రావాలి అనేటువంటి దాంతో పాటుగా అసలు ఎవరి మీద నమ్మకం లేనటువంటి పరిస్థితి ఉంది అనేది Gen Z movement, ban nepo kid movement, లేకపోతే నెపో బేబీస్ మూవ్మెంట్, ఇలాంటివన్నీ వినిపిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు భారతదేశం కూడా అక్కడున్నటువంటి భారతీయుల మీద జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి గైడ్ లైన్స్ను కూడా జారీ చేసింది. హైదరాబాద్ ఢిల్లీ నుంచి కాఠ్మండూకి వెళ్ళేటువంటి విమానాలన్నింటినీ రద్దు చేసింది. ఇక ప్రత్యేకమైనటువంటి మిలిటరీతో పాటుగా పోలీస్ బలగాలు కూడా అక్కడున్నటువంటి జాతీయ డొమెస్టిక్తో పాటుగా అంతర్జాతీయ విమానాశ్రయాల దగ్గర గట్టి పహారా కాస్తున్నాయి. ఆల్మోస్ట్ అన్ని దేశాల నుంచి నేపాల్కి రావాల్సినటువంటి విమాన రాకపోకల్ని కూడా బ్యాన్ చేశారు. మిగతా ఆస్తులన్నీ ధ్వంసమైపోయాయి. అటు కోర్టు హాల్ దగ్గర నుంచి ప్రతి ఒక్క భవనం, అధికారిక నివాసాలు, అధికారిక భవనాలు అన్ని దగ్ దగ్ధమైపోతున్న నేపథ్యంలో ఉన్నటువంటి విమానాశ్రయాలనైనా కాపాడుకోవాలి అనే ఉద్దేశం ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి రష్యాతో పా అక్కడ ఉన్నటువంటి ఆర్మీ అండ్ మిలిటరీ పోలీసులు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు. ఇక అక్కడ ఉన్నటువంటి భారతీయులకు సంబంధించి వాళ్ళెవరూ రోడ్ల మీదకి రావద్దు, సురక్షితంగా ఇళ్లలోనే ఉండాలి అనేటువంటి ఆదేశాలని కూడా భారతదేశ ప్రభుత్వం ఒక గైడ్ లైన్స్ని జారీ చేసింది. అక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు అంచనా వేస్తోంది. యాక్చువల్గా ఇంత పెద్ద స్థాయిలో ఉద్యమం జరగడం పాక్ శ్రీలంకతో పాటుగా బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ తర్వాత ఇప్పుడు నేపాల్కి సంబంధించి ప్రతి చోట కూడా ఇదే రాచరిక వ్యవస్థ అనేది కనిపిస్తుంది. లేకుంటే నెపోటిజం ఇన్ పాలిటిక్స్ అనేది కనిపిస్తున్నాయి. ప్రతి చోట కూడా అవినీతి అక్రమాలు అనేవి ఉన్నాయి, ఆశ్రిత పక్షపాతం ఉంది, ఒక పార్ష పార్షియల్గా ఉండ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ పారదర్శకత అనేది లోపించింది కాబట్టి, బయాస్డ్గా ఉన్నారు కాబట్టి నిరుద్యోగం అనేది ఎక్కువగా ఉంది. అక్కడ ఉన్నటువంటి యువతకి కావాల్సినటువంటి అవకాశాల గురించి కావచ్చు, పరిశ్రమల గురించి, అభివృద్ధి గురించి, సంక్షేమం గురించి ఫోకస్ పెట్టలేదు కాబట్టి యువతే స్వచ్ఛందంగా పాల్గొంటున్నటువంటి మూమెంట్స్ని మనం ప్రస్తుతం చూస్తున్నాం. ప్రతి చోట యువత లీడ్ రోల్ ప్లే చేస్తూ ముందుకెళ్ళినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. బట్ నేపాల్కి సంబంధించి ఇప్పటికైతే ఇరవై రెండు మంది చనిపోయారు, మూడు వందల మందికి పైగా గాయపడ్డారనేటువంటి సమాచారం ఉంది. కాబట్టి ఇప్పుడు పరిస్థితిని అదుపులోకి తీసుకోవడానికి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ప్రధానమంత్రి ఓలీ రాజీనామా చేసిన తర్వాత ఆ రాజీనామాని యాక్సెప్ట్ చేసినటువంటి రాష్ట్రపతి కూడా రాజీనామా చేశారు. ఇప్పుడు మొత్తం ఆర్మీ మాత్రమే ఉంది. ఆర్మీ చేతుల్లో ఉన్నప్పటికి కూడా ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి వీధిలోనూ కనిపిస్తున్నాయి. కాబట్టి నెక్స్ట్ తక్షణంగా ముందుకొచ్చి ఎవరైతే ది ఒక శాంతించేటువంటి ప్రయత్నాలు చేస్తారో, యాక్చువల్గా ఇమ్మీడియట్గా ప్రభుత్వ ఏర్పాటు అనేది కూడా ఉండాలి. రాజ్యాంగ సంక్షోభం కూడా జరుగుతోంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు క్రైసిస్లో పడిపోయింది, నేపాల్ క్రైసిస్లో పడిపోయింది. కాబట్టి వారిని శాంతింపచేసేటువంటి ప్రయత్నాలు కూడా మొదలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎట్ the same time ప్రజలు ఎవరినైతే కోరుకుంటున్నారో అటు ప్రతిపక్షము ఇటు ప్రధా ప్రభుత్వం పక్ష అధికార పక్షము అన్నిటినీ వ్యతిరేకిస్తూ వస్తున్నారు. కాబట్టి అందరికీ సమన్వయంతో పనిచేసే ఒక న్యూట్రల్ పర్సన్ కోసమైతే ప్రధానమంత్రిగా ఎన్నుకోవడానికైతే చర్చలైతే జరుగుతున్నాయి. బట్ వాటికి ఎంత సమయం పడుతుంది, రోజులు గడుస్తున్నాయి. ఇప్పటికి మూడు రోజుల నుంచి అక్కడ ఉన్నటువంటి ఆగ్రహం, ఆవేశాలు అయితే చల్లారలేదు. బట్ కొంతకాలం పడుతుంది. కాకపోతే చేయాల్సినటువంటి చర్యలు ఇరు దేశాలతో పాటుగా భారతదేశం కూడా అక్కడున్నటువంటి చర్యల్ని సమీక్షిస్తోంది. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.